Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి రాష్ట్ర ప్రభుత్వం వరుసగా ఈ ఆగస్టు నెల అయితే కంప్లీట్ అవుతుందండి. వచ్చే సెప్టెంబర్ నెల నుంచి కూడా ఈ యొక్క మూడు పథకాలు అయితే స్టార్ట్ చేయబోతుందండి. ఈ పథకాల ద్వారా ఖాతాల్లో అయితే డబ్బులు అయితే పడబోతున్నాయండి. ఈ పథకాలకి ఏ విధంగా అప్లై చేసుకోవాలి అనేది వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఇన్ఫర్మేటివ్గా ఉండబోతుంది, లాస్ట్ వరకు చూడండి. అదేవిధంగా డ్వాక్రా మహిళలు రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి సంక్షేమ పథకాలు మిస్ కాకుండా పొందాలంటే తప్పకుండా ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఎగ్జాక్ట్లీ ఏ ఏ తేదీల్లో పథకాలు తీసుకురాబోతున్నారు అనేది ఈ వీడియోలో చెప్తానండి. రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో మహిళలందరికీ సంబంధించి సూపర్ 6లో భాగంగా ఆడబిడ్డ నిధి పథకాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకురాబోతుందండి. ఎందుకంటే ఆల్రెడీ P4 పథకాన్ని అయితే లాంచ్ చేసిందండి. ఈ P4 పథకంలో 19.15 లక్షల మంది కుటుంబాలు అయితే సహాయం కోసం అయితే వెయిట్ చేస్తున్నాయండి. వీరందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం సహాయం అయితే అందించబోతుంది. రాష్ట్ర ప్రభుత్వం ఏ రకంగా అందించబోతుందంటే, రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చేటువంటి సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో అన్ని పథకాలు కూడా వీరికైతే ఇస్తామని అయితే పేర్కొన్నారండి. అంతేగాని ప్రత్యక్షంగా కానీ డబ్బులు కానీ ఇంకేదైనా కానీ వారికైతే ఇస్తామని అయితే చెప్పలేదు. కాబట్టి ఎవరైతే ఇందులో మెంటర్స్ ఉంటారో, డబ్బు ఉన్నవారు, సంపన్నులు, అది సంస్థలు కావచ్చు లేదా వ్యక్తులే కావచ్చండి, వారైతే వారికి ఉపాధి అయితే కల్పిస్తూ ఉన్నారు. అదేవిధంగా వాళ్ళని ఆర్థికంగా ఆదుకుంటూ ఉన్నారు. ఒకవేళ కనుక వాళ్ళకి బేసిక్స్ నీడ్స్ లేకపోయినా సరే అవి అయితే కల్పిస్తామని అయితే చెప్పడం అయితే జరిగిందండి. కాబట్టి వారికి ఏమేం కావాలో అన్నీ కూడా వారైతే అందిస్తున్నారండి. సో దీంతో పాటు ప్రభుత్వం కూడా ప్రభుత్వం తరపు నుంచి ఏ పథకాలు అందించాలో పథకాలు అయితే వారికి అయితే అందిస్తుందండి. P4 పథకంలో పర్టికులర్గా చూసుకుంటే కనుక బాగా లేనంటి వారు ఎవరైతే ఉంటారో, బాగా అట్టడిగినటువంటి ఒక పేదవారు 10% మందిని అయితే పిక్ చేయడం జరిగిందండి. అంటే ఇక్కడ బాగా లేని వారంటే బిలో పావర్టీ లైన్లో ఉన్నవారికి వారి యొక్క యాన్యువల్ ఇన్కమ్ చూసుకుంటే కనుక సంవత్సరానికి 3 లక్షల కన్నా తక్కువైతే వారి యొక్క ఆదాయం అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. వారి యొక్క కుటుంబం మొత్తం ఆదాయం అండి. వారందరికీ కూడా సంక్షేమ పథకాలు అయితే రాష్ట్ర ప్రభుత్వం అందిస్తుంది. ఇక P4 పథకంలో ఎవరు సెలెక్ట్ అయ్యారంటే వారి యొక్క యాన్యువల్ ఇన్కమ్ అనేది 1 లక్ష కన్నా తక్కువ ఉన్నవారు P4 పథకంలో అయితే సెలెక్ట్ అయ్యారండి. సో వాళ్ళకి ఆర్థిక సాయం అయితే, అదేవిధంగా ఆర్థిక సాయం కావచ్చు, వారికి నైపుణ్య సాయం కావచ్చు, విద్యా సాయం కావచ్చు, వారికి ఏం లేదో అది అయితే కల్పించబోతున్నారండి. వారందరికీ కూడా అవైతే సృష్టించేందుకైతే ఈ యొక్క P4 పథకం ఏదవుతుందో దాన్ని అయితే తీసుకొచ్చి అయితే ఉన్నదండి రాష్ట్ర ప్రభుత్వం. ఆల్రెడీ 19వ తేదీన ఈ యొక్క పథకాన్ని అయితే తీసుకొచ్చారు, స్టార్ట్ చేశారు. ఫస్ట్ ఫేజ్లో కొంతమందిని అయితే సెలెక్ట్ చేశారండి. త్వరలో వీరందరికీ కూడా సహాయాన్ని అయితే అందించబోతున్నారు. ఈ రకంగా P4 పథకంలో భాగంగానే వీరందరికీ కూడా ఆడబిడ్డ నిధి పథకం అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే అందించబోతుందండి. రాష్ట్ర ప్రభుత్వం వీరందరికీ కూడా ఆడబిడ్డ నిధి పథకం అందిస్తే కనుక సో పర్టికులర్గా ప్రతి సంవత్సరం కూడా వీరైతే 18,000 అయితే పొందొచ్చండి. సంవత్సరానికి 18,000 పొందొచ్చు. అదేవిధంగా 5 సంవత్సరాలకు గాను 90,000 అయితే ఒక్కరికి సంబంధించి అయితే వస్తుందండి, లబ్ధి చేకూరుతుందండి. ఈ పథకం ద్వారా ప్రతి నెల కూడా 1,500 అయితే ఖాతాలో జమ చేస్తారు. ప్రతి నెల 1,500 ఖాతాలో జమ చేస్తారు. మహిళల పేరు మీద మాత్రమే ఈ యొక్క స్కీమ్ అయితే ఇవ్వబోతున్నారండి, గుర్తుపెట్టుకోవాలి. యాన్యువల్ ఇన్కమ్ 3 లక్షల లోపు ఉన్న బిలో పావర్టీ లైన్లో ఎవరైతే ఉన్నారో వారికి, ఇక అదేవిధంగా P4 పథకంలో సెలెక్ట్ అయ్యి ఎవరైతే ఉన్నారో వారికి.
మహిళలకు మాత్రమే ఇస్తారండి. తప్పకుండా రేషన్ కార్డు అయితే ఉండవలసి అయితే ఉంటుంది. రేషన్ కార్డు కలిగి ఉండి మహిళలు ఎవరైతే ఉంటారో వారికి అయితే ఆడబిడ్డ నిధి పథకం అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వబోతుంది. సో వీరు బిలో పావర్టీ లైన్లో ఉన్నవారు కావచ్చు, P4 పథకంలో ఉన్నవారు కావచ్చు, వీరందరూ కూడా మ్యాక్సిమం ఈ యొక్క పథకానికి అయితే సెలెక్ట్ అవుతారండి. ఇక 6 స్టెప్ వాలిడేషన్ అనేది బ్యాక్గ్రౌండ్లో చెక్ చేస్తారండి. అది గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వారైతే మీ యొక్క ఆధార్ కార్డ్స్తో చెక్ చేయడం జరుగుతుంది. మీ యొక్క ఎలక్ట్రిసిటీ కన్జంప్షన్ ఎంత వాడుతున్నారు, అదేవిధంగా మీ పేరు మీద ప్రాపర్టీ ఏమన్నా ఉందా, అదేవిధంగా మీ పేరు మీద వ్యవసాయ భూములు ఏమన్నా ఉన్నాయా, సో ల్యాండ్స్ ఇవన్నీ కూడా చెక్ చేస్తారు. ఎలక్ట్రిసిటీ కన్జంప్షన్ అయితే కనుక 300 యూనిట్ల కన్నా తక్కువ అయితే ఉండవలసి అయితే ఉంటుంది. అదేవిధంగా ప్రాపర్టీ, అర్బన్ ప్రాపర్టీ అయితే కనుక 1000 చదరపు అడుగుల కన్నా తక్కువ అయితే ఉండవలసి అయితే ఉంటుంది. ఇక అదేవిధంగా మీ యొక్క యాన్యువల్ ఇన్కమ్ అనేది 3 లక్షల లోపు సిటీల్లో అయితే ఉండవలసి అయితే ఉంటుంది. 2,50,000 లోపు విలేజెస్లో అయితే ఉండవలసి అయితే ఉంటుంది. మంత్లీ ఇన్కమ్ అనేది 12,000 అనేది సిటీల్లో ఉండవలసి అయితే ఉంటుంది. విలేజ్ లెవెల్లో చూసుకుంటే 10,000 అయితే యాన్యువల్ ఇన్కమ్ అయితే ఉండవలసి అయితే ఉంటుంది. ఈ రకంగా ఈ 6 స్టెప్ వాలిడేషన్లో చెక్ చేస్తారు. గవర్నమెంట్ ఎంప్లాయీస్, గవర్నమెంట్ పెన్షనర్స్ ఎవరైతే ఉంటారో వారైతే ఈ పథకానికి అయితే ఎలిజిబిలిటీ కారండి. ఇక అదేవిధంగా ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్ గత 2 ఇయర్స్లో ఏమన్నా ఇన్కమ్ ట్యాక్స్ పే చేసినట్లు రికార్డ్స్లో ఉన్నా ఇక్కడ మీకైతే ఈ యొక్క పథకం రాదండి. అదేవిధంగా రేషన్ కార్డు కూడా కంపల్సరీ ఉండవలసి అయితే ఉంటుంది. మహిళల పేరు మీద మాత్రమే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఆడబిడ్డ నిధి పథకం అనేది 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాలు ఉన్నటువంటి మహిళలకు మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం యొక్క పథకం అయితే అందించబోతుందండి. ఇది గుర్తుపెట్టుకోవాలి అందరూ కూడా. త్వరలో ఈ యొక్క పథకాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకురాబోతుందండి. మహిళలు 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాలు ఏజ్ ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉంటారో వీరందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆడబిడ్డ నిధి పథకాన్ని అయితే తీసుకురాబోతుందండి. ఇక దీని తర్వాత ఫర్దర్గా చూస్తే కనుక వీరికి మరికొన్ని సంక్షేమ పథకాలు అయితే వస్తున్నాయండి. డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉంటారో డ్వాక్రా మహిళలకి ఎన్టీఆర్ విద్యా సంకల్పం పథకం అయితే రాబోతుందండి. ఈ పథకం ద్వారా డ్వాక్రా మహిళల పిల్లలు ఎవరైతే ఎల్కేజీ నుంచి పీజీ వరకు చదువుతుంటారో వీరికి సంబంధించి సంవత్సరానికి వీరికైతే 1,00,000 రూపాయలు అయితే వీరికి 10,000 నుంచి 1,00,000 రూపాయల వరకు కూడా లోన్ అయితే అందించబోతున్నారండి. ఈ 10,000 నుంచి 1,00,000 రూపాయల లోన్ అనేది డ్వాక్రా మహిళల పిల్లల చదువు నిమిత్తం వారైతే తీసుకొచ్చండి. దీనికి 4% ఇంట్రెస్ట్ రేట్ మీద ఇవ్వడం అయితే లోన్ అయితే ఇస్తున్నారు. అంటే 35 పైసలు అయితే పడుతుందండి. సో ఈ రకంగా 1,00,000 రూపాయల వరకు ఎన్టీఆర్ విద్యా సంకల్పం పథకం ద్వారా లోన్ అయితే తీసుకోవచ్చు. డ్వాక్రా గ్రూప్లో ఉన్నటువంటి 10 మంది సభ్యులు కూడా ఈ లోన్ అయితే పొందవచ్చండి. ఈ రకంగా డ్వాక్రా మహిళలకైతే బెనిఫిట్ అయితే ఉందండి. రాష్ట్ర ప్రభుత్వం ఈ సంక్షేమ పథకాలు తీసుకురాబోతుంది. అదేవిధంగా అబ్నార్మల్గా డ్వాక్రా మహిళలకి 0 వడ్డీ పథకం ద్వారా డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేయబోతుంది. ఇంట్రెస్ట్ డబ్బులు అయితే సున్నా వడ్డీ పథకం ద్వారా అయితే 2025 సంవత్సరం సంబంధించి అయితే రిలీజ్ కాబోతున్నాయి. అది త్వరలోనే ఈ యొక్క సంవత్సరం సంబంధించి కూడా రిలీజ్ చేయవలసి అయితే ఉందండి. డ్వాక్రా మహిళలు 10 లక్షల వరకు కూడా లోన్ అయితే తీసుకుంటారండి. తీసుకున్న తర్వాత దీనిపైన బ్యాంకులు ఎంత ఇంట్రెస్ట్ అయితే వేసినాయో ఆ ఇంట్రెస్ట్ తగ్గట్టుగా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే సున్నా వడ్డీ పథకం ద్వారా ఇంట్రెస్ట్ డబ్బులు అయితే రిలీజ్ చేస్తుందండి. ఈ డబ్బులు ఎవరికి వస్తాయండి? డ్వాక్రా గ్రూప్లో ఉన్నటువంటి డ్వాక్రా మహిళలు లోన్ తీసుకున్న ఆల్రెడీ కంటిన్యూస్గా ఎవరైతే కడుతూ ఉంటారో వారికి అయితే వర్తిస్తుందండి. రాష్ట్ర ప్రభుత్వం యొక్క 2025 సంవత్సరం సంబంధించి త్వరలో అయితే తీసుకురాబోతుంది. ఈ రకంగా ఈ మూడు పథకాలు కూడా డ్వాక్రా మహిళలకి అయితే రాబోతున్నాయండి. సో త్వరలో వరుసగా ఈ యొక్క పథకాలు అయితే వస్తున్నాయి. సంక్షేమ పథకాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియోస్ తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.